ప్రతి ఏడాది వేసవిలో తిరుమల భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుంది. అదే అంచనాలతో టీటీడీ ఏర్పాట్లు చేసింది. వీఐపీ లేఖలను రద్దు చేసి ప్రోటోకాల్ పరిధిలోని వ్యక్తులకు మాత్రమే బ్రేక్ దర్శనాన్ని పరిమితం చేసింది. అయితే Operation Sindhoor నేపథ్యంలో భక్తుల రాక తగ్గింది. క్యూ లైన్లు ఖాళీగా ఉండడంతో భక్తులకు దర్శనం మరింత సులభమైంది. శ్రీవారి దర్శన టికెట్లు కూడా మిగిలిపోతున్నాయి. తిరుమల పర్యటనపై Operation Sindhoor ప్రభావం స్పష్టంగా కనిపిస్తుంది. వేసవి సెలవుల్లో సాధారణంగా కంపార్ట్మెంట్లు నిండిపోయి క్యూ లైన్లు కిలోమీటర్ల వరకు వ్యాపిస్తూ ఉంటాయి. కానీ ఈసారి క్యూ కాంప్లెక్స్లో కంపార్ట్మెంట్లు ఖాళీగా ఉన్నాయి. గత ఏడాది మే ఒకటి నుంచి పదవ తేదీ వరకు ఏడు లక్షల నాలుగు వేల ఏడు వందల అరవై మంది భక్తులు స్వామివారిని దర్శించుకోగా, ఈ ఏడాది ఇదే తేదీల్లో ఏడు లక్షల నాలుగు వందల ఆరు వందల ఎనభై తొమ్మిది మంది దర్శించుకున్నట్లు అధికారులు తెలిపారు. ఇది గత ఏడాది సరాసరి సంఖ్యతో సమానమే అయినా ఎదురు చూసిన రద్దీ స్థాయిలో రాలేదని స్పష్టం చేస్తున్నారు. టీటీడీ వేసవిలో ఎక్కువ రద్దీ ఉంటుందని అంచనా వేసిన Operation Sindhoor కారణంగా భక్తులు తిరుమల పర్యటనను వాయిదా వేసుకున్నట్లు తెలుస్తుంది. భద్రతా పరిస్థితులు మెరుగవడానికి కాసింత సమయం పడుతుందని భావించిన భక్తులు స్వామి దర్శనాన్ని కొంతకాలం వాయిదా వేస్తున్నట్లు అధికారులు అంటున్నారు. ఈ నెలలో ఒకటి రెండు తేదీల్లో కొంత రద్దీ ఉన్నప్పటికీ మిగిలిన రోజుల్లో కంపార్ట్మెంట్స్ పూర్తిగా నిండలేదు. దాంతో భక్తులు కేవలం ఏడు నుంచి పన్నెండు గంటలలోపే స్వామివారిని దర్శించుకునే అవకాశం పొందుతున్నారు. Operation Sindhoor నేపథ్యంలో తిరుమలలో భద్రతా ఏర్పాట్లు కట్టుదిట్టంగా చేపట్టారు. ఆక్టోపస్ పోలీసు నిఘా విభాగం, బాంబ్ డాగ్ స్క్వాడ్లకు చెందిన సిబ్బంది నాలుగు బృందాలుగా విడిపోయి ఏరియా డామినేషన్ నిర్వహించారు. ఆలయం, కాటేజీలు, బస్టాండ్ వంటి ప్రాంతాల్లో తనిఖీలు కొనసాగించారు. అనుమానితులను ప్రశ్నించి బ్యాగులను క్షుణ్ణంగా తనిఖీ చేశారు. ఈ చర్యలతో భక్తుల్లో భరోసా కలిగించే ప్రయత్నం చేస్తున్నామని అధికారులు తెలిపారు. శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తులు భయపడకుండా ధైర్యంగా పర్యటన కొనసాగించేలా చర్యలు తీసుకుంటున్నట్లు వెల్లడించారు.